అల్లూరి జిల్లా చింతూరు మండలంలో ఘనంగా 78వ స్వాతంత్ర దినోత్సవం నిర్వహించారు. భారత్ మాతకి జై అంటూ విద్యార్థిని విద్యార్థులు భరతమాత మువ్వెన్నెల జెండా పట్టుకుని డిగ్రీ కాలేజీ నుండి చింతూరు నలుమూలల ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు రమణారెడ్డి, హిందూ ధర్మరక్షణ సమితి కార్యకర్తలు ఎర్రం కాశీ, కోట్ల సూర్యప్రకాష్, నరెడ్ల అయ్యప్ప, జనసేన నాయకులు పయ్యాల నాగేశ్వరరావు, తీగల రవి తదితరులు పాల్గొన్నారు.
గ్యాప్ ఎక్కువ వస్తుంది.
మమ్మల్ని తీరా అంటే నువ్వేంట్రా?